హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి పనితాపురం గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఇది వచ్చేసి ప్రతి బుధవారం జరుగుతుంది. తెలంగాణ ఖమ్మం జిల్లా పనితాపురం గొర్రెల మేకల మార్కెట్ ఖమ్మం నుంచి ఇల్లందు వెళ్ళే హైవేలో ఉంటుందండి. ఈ మార్కెట్ వచ్చేసి రోడ్డు మీదే. ఓకే, ఈ వీడియోలో వచ్చేసి కొంచెం కొంచెం చిన్న సైజులు అని అంటే ఈ సైజులు మేకపోతులు బిగ్ సైజ్ వీడియో తీశాను, చాలా పెద్దవి అవి. ఈ వీడియోలో వచ్చేసి చిన్నవి మీడియం సైజులు ఎలా చెప్తున్నారు ఏంటి రేట్లు అనేది చూపిస్తా చూడండి. వీడియో చివరి వరకు చూసి మార్కెట్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఓకే, ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒక నాలుగు పోతులు ఉన్నాయి. ఎంత చెప్పారు ఇవి నాలుగు జత ఎంత చెప్తున్నారు? ఈ రెండు అయితే ఇరవై నాలుగు, అవి రెండు అయితే ఇరవై మూడా? అడిగారా తమ్ముడు ఎవరన్నా? బిజీగా ఉన్నారా? ఇవైతే ఇరవై రెండు, అదైతే ఇరవై ఇరవై నాలుగు అవి. ఇవి ఇరవై మూడు, అవి ఇరవై నాలుగు చెప్తున్నారంట. ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరాలు ఉంటాయి. కొంతమంది సంతలో ఈ ఇవాళ వీడియో తీసింది ఆ మేకపోతులే కావాలి, అవి ఉన్నాయా మీరు కనుక్కోగలుగుతారా అని చెప్తున్నారు. సంతలో మాకు వాళ్ళు ఎవరో కూడా మనకు తెలియదు కాబట్టి మనకు తెలియదండి. ఏదన్నా ఊళ్ళల్లో ఉన్నాయైతే మనం కనుక్కోగలుగుతాం. ఆ పోతులు వచ్చేసి బేరం జరుగుతుంది, చూద్దాం. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఆరు మేకపోతులు ఉన్నాయండి. ఈ ఆరు మేకపోతులు కూడా వాళ్ళు చెప్పడం ఎనభై ఐదు వేలు చెప్పారు. ఎనభై వేలు ఎనభై చెప్పారా చెప్పడం? ఎనభై వేలు చెప్పారు. వాళ్ళు యాభై వేలకు అడిగారా? అరవైకి అడిగారు. ఆరు వాళ్ళు అరవైకి అడిగారు. ఇరవై వేలు తేడాతో ఇది బేరం కుదరలేదండి. ఇద్దరి మధ్య చాలా డిఫరెన్స్ ఉంది. ఈయన ఎనభై చెప్పిండు, ఆయన అరవై చెప్పిండు. ఇరవై వేలు డిఫరెన్స్ ఉంది కాబట్టి అది కష్టం. ఇక్కడ వచ్చేసి ఒక రెండు ఉన్నాయి. ఎంత చెప్పారు ఇవి? ఎంత చెప్తున్నారు? జత ఇరవై రెండు వేలు. ఇవి జత వచ్చేసి ఇరవై రెండు వేలుగా చెప్తున్నారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఇక్కడ మేపుడు పిల్లలు ఉన్నాయి, మేపుడివి. ఎన్ని ఉన్నాయి బాబా ఇవి?
ఆరు
ఆరు. మొత్తం పోతులేనా మరకలు కూడా ఉన్నాయి?
మరకలు మూడు,
పోతులు మూడు, మరకలు మూడు, పోతులు మూడు అంట. ఎంత చెప్పారు జత?
జత జత పదమూడు చెప్తానా?
పదమూడు. అడిగారా ఎవరైనా?
అడుగుతూనే ఉన్నారు.
అడుగుతున్నా. ఎంతగా అడుగుతున్నారు?
మేము ఎంతనో వాళ్ళు అడిగే రేటుకి మనం ఏ లెక్క లేక ఉన్నది.
ఇయ్యలేక ఉంచుకున్నారా? మీరు ఎంతకి ఇద్దామని?
ఒక పదికి అడుగుతారు, పదికి అడుగుతారు, ఎనిమిదికి అడుగుతారు, తొమ్మిదికి అడుగుతారు.
మీరైతే పదమూడు చెప్పారు, పది ఎనిమిదికే అట్లా అడుగుతున్నారంట, అందుకే అది ఆగిపోయింది. పదమూడు వేలు చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఒక రెండు ఉన్నాయి. ఏం చెప్పారు ఇవి జత? పన్నెండు వేలు. పన్నెండు వేలు చెప్పారు. ఒక్కొక్కటి ఆరు వేలు అంటండి, చిన్న సైజులో. ఇవి ఎంత చెప్పారండి మూడు? ముప్పై రెండు వేలు. అవి మూడు వచ్చేసి ముప్పై రెండు వేలు చెప్పారంటండి చెప్పడం. ఇక్కడ చిన్న పిల్లలు ఉన్నాయి. ఇవాళ మార్కెట్ ఎట్లుంది?
ఏడున్నర ఇస్తే
డౌనేనా? పెద్ద పోతులు బాగా కొంటున్నారుగా, చాలా పెద్ద సైజు. ఈ సైజులో అయితే లేదు.
ఏడు వేలు ఇచ్చారు.
మార్కెట్ డౌన్ గా ఉందంటండి. పోతులు కొనే వాళ్ళు లేరు, సంతలకు వచ్చి పోతులు ఎవరు కొనట్లేరు. ఈ సైజులు కానీ కొంచెం మూతబారినాయి ఇట్లాంటివి పెద్ద కొనట్లేరు. ఏంది అని అంటే పెద్ద సైజులు చాలా కటింగ్ ఇవాళ కొంటే రేపు కటింగ్ చేసుకునే సైజులు మాత్రమే బాగా కొంటున్నారు, కానీ ఈ సైజులు ఎవరు కొనట్లేరు. ఎంత చెప్పారమ్మా? ఎన్ని ఉన్నాయి?
ఉన్నాయి పది సార్లు
మూడు రెండు ఆరా? ఎంత చెప్పారు
కావాలన్నా
రేటు చెప్పు. ఎంత చెప్పి నువ్వు?
నీకు కావాలంటే చెప్తాం.
జత ఎంత చెప్తున్నారు?
జత పన్నెండేళ్ళు చెప్తున్నాం.
జత వచ్చేసి పన్నెండు వేలుగా చెప్తున్నారు అమ్మ. ఫిక్స్డ్ రేట్ కాదండి, బేరాలు ఉంటాయి.
మూడు కాదు ఆరు ఉన్నాయి.
అక్కడ ఒక్క పోతు బేరం జరుగుతుంది, అది ఇంకా రేటు మీద ఏం లేదు.
ఎంత ఇస్తామో చెప్పమ్మా.
ఇక్కడ ఒక మూడు ఉన్నాయి. ఎంత చెప్పారు ఇవి? వాళ్ళు రేటు చెప్పరంట. ఇక్కడ పోతులే, మేకలు కూడా ఉన్నాయి. ఇవి ఎవరివి తెలీదా? ఈ పోతుల కాడ ఎవరు లేరు.
లేరో భాయ్ కాడ బగరా.
ఇవన్నీ పోతులేనా?
ఐదు పోతులే.
ఐదు పోతులు. ఎంత చెప్పారు బాబాయ్?
ఐదు పోతులా ముప్పై ఎనిమిది చెప్తాను.
ముప్పై ఎనిమిది. ఐదు పోతులు వచ్చేసి ఇవి ముప్పై ఎనిమిది వేలకి చెప్తున్నారండి.
బాగున్నాయి.
పనితాపురం సంతలో కొత్తగూడెము ప్లస్ బంజర ఈ మూడు సంతల్లో కూడా నాటు మేకపోతులే ఎక్కువగా వస్తాయి. ఈ నాగపూర్ మేకపోతులు అనేటివి రావు, తక్కువ. ఎవరన్నా తీసుకొచ్చినా ఒకటి రెండు తప్పనిచ్చి రావు. నాటు మేకపోతులు కావాలి అని అంటే ఎవరికైనా పనితాపురం, కొత్తగూడెం, బంజర మూడు సంతల్లో నాటు మేకపోతులు దొరుకుతాయండి. ఎవరికైనా కావాలి అంటే వెళ్ళి చూసుకోండి. ఓకే, ఇక్కడ బేరం జరుగుతుంది, చూద్దాం. ఇది అమ్మేశారంటే ఎంతకు అమ్మారు? తొమ్మిది వేల ఐదు వందలు. తొమ్మిది వేల ఐదు వందలు లెక్క ఇది సేల్స్ అయిపోయిందండి. ఇక్కడ కూడా జరుగుతుంది బేరం.
ఆరా జత పద్దెనిమిది వేలు చెప్పిన.
జత పద్దెనిమిది. ఎందుకు అడిగారు వాళ్ళు?
పద్నాలుగు.
పద్నాలుగు. అడగలే ఇంకా. పద్దెనిమిది వేలు వీళ్ళు చెప్పారు, ఇంకా వాళ్ళు ఏం అడగలేదు, ఆలోచించుకుంటున్నారంట. ఓకే, ఇంకా పోతులు అయితే ఇవ్వండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.